Hi guys, good morning guys. ఈరోజు వచ్చేసి ఆల్రెడీ మడి కోసేసినారు మనోళ్ళు. మెంతా తుఫాను అనేసి ఒక తుఫాన్ అయితే ఆల్రెడీ ఆంధ్ర వ్యాప్తంగా వచ్చేసి ఫుల్ బీభత్సం సృష్టిస్తూ ఉండేది, మనందరికీ తెలిసిండేదే. ఆ తుఫాన్ ప్రభావంతో వచ్చేసి మనందరికీ కూడా మా వరి చేనులన్నీ కూడా చాలా వరకు నష్టపోయాము. వాన పడతానే ఉంది, వడ్లు మొలకలు వచ్చే విధానం ఇవంతా వచ్చేసింది. సో ఇప్పుడైతే కోసేసిండారు, వడ్లను అయితే కుప్పేసేసినాము. ఆ వీడియో అయితే మనం ఎస్టర్డే చేసి చూపించినాం నిన్న. ఈరోజు కొట్టేదానికి మిషన్ వస్తుందంట, కొంచెం ఎండ బాగా వస్తూ ఉంది. సో అందుకోసం అయితే ఈరోజు లీవ్ వేసుకొని మరీ కొట్టేద్దాము అని, వడ్లంతా లేకుంటే మళ్ళీ వర్షం కన్నా వచ్చి మళ్ళీ తడిసిపోయి మళ్ళీ అవి ముగ్గిపోతాయి. ముగ్గిపోయినాయంటే మళ్ళీ మనకి మొలకలు వచ్చేస్తాయి. అందుకోసమని ఈరోజు లీవ్ వేసి కొట్టినాను. ఎట్లైనా సరే ఆ వడ్లు మొత్తం కొట్టేసి బండకి ఎండ వేయాలని చెప్పేసి. ఈ రోజు కన్నా ఆ పని చేయలేదనుకోండి, మళ్ళీ వర్షం పట్టుకుందంటే మా వాళ్ళంతా మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది పాపము. అందుకే నేను కూడా ఉండేసి ఈరోజు హెల్ప్ చేద్దామని చెప్పేసి ఉండిపోవడం అయితే జరిగింది, కంపెనీకి పోకుండా వడ్లు కొట్టేద్దామని చెప్పేసి. ఇంకా మా కొడుకు మేధాంష్, ఈ పిల్లోడు మేధాంష్ మా కొడుకు, లాస్ట్ మొన్న బర్త్డే చేసినాం కదా, ఆ రోజు వచ్చేసి శివుని గుడిలో అభిషేకం చేపించినాం పాతూరులో, మీకు చూపించినాను ఆ వీడియో కూడా. మేధు హాయ్ చెప్పా, హాయ్ చెప్పు మేధు. మేధు పేరు వచ్చేసి మేధాంష్. హాయ్ చెప్పు మేధు, హాయ్. ఓకేనా. అదేవిధంగా వచ్చేసి ఈరోజు ఒక బండి వస్తుంది వడ్లు కొట్టేదానికి. ఎవరికైనా వడ్లు కొట్టేటటువంటి సౌకర్యం ఎవరికైనా కావాలనుకుంటే ఒక పలమనేరు వ్యాప్తంగా కూడా ఆ బండి యొక్క అడ్రస్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, అది చూడండి. ఆ బండి అవైలబుల్ రేట్లో ఉంటాయి అనుకుంటాను ఆ బండి. ఇంకా ఈ పువ్వు కనిపిస్తుంది కదా, ఈ పువ్వు అయితే ఇక్కడ మా ఇంటి దగ్గర కాస్తుంది ఇది డైలీ. ఆ పువ్వు ఒకసారి చూపిద్దామని చెప్పేసి మీకు ఈ పువ్వు దగ్గర అయితే నేను నిలబడుకొని వీడియో తీయడం జరిగింది. ఇంకా తుఫాను ప్రభావం అయితే చాలా ఎక్కువ వరకు కాకినాడ జిల్లాల పైన చాలా ఎక్కువ ప్రభావం అయితే ఉన్నింది. సో ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ చెరువులు, కుంటలు, బావులు ఇవన్నీ నిండి ఉన్నాయి. పిల్లలకి స్కూల్ లీవులు ఇచ్చినారని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ ఈతలకు వెళ్ళిపోతారు. దయచేసి పిల్లల్ని ఎవరిని కూడా ఎక్కడ బయట పంపించొద్దండి. చెరువులు, కుంటలు, వాగులు ఇవంతా కూడా చాలా వరకు నిండి ఉన్నాయి. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా చనిపోవడం అయితే చూసినాము. సో ఈతలకు అని చెప్పేసి ఎవరు పెద్దవాళ్ళు వాళ్ళని బయట పంపించొద్దండి. కొంచెం కేర్ఫుల్గా చిన్నోళ్ళని చూసుకోండి. ఇప్పుడు చూసుకుంటేనే మనము కొంచెం జాగ్రత్తగా ఉండేది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వాగులు, వంకలన్నీ పొంగి పొర్లుతూ ఉంటాయి. మనోళ్ళు ఊరికే ఉంటారు, చెప్పిన మాట వినకుండా పోతూ ఉంటారు. సో అందుకోసం అయితే చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి చిన్న పిల్లలు ఉండే వాళ్ళందరూ కూడా. ఇంకా వడ్లు కొట్టే వీడియో వచ్చేసి నేను మీకు ఆ వీడియో షూట్ చేస్తే అప్లోడ్ చేసి చూపిస్తాను గైస్. బై.